రాఖీ పౌర్ణమి శుభ సందర్భంగా ఎంచ గ్రామంలోని సంతోషిమాత అమ్మవారి ఆలయ ప్రాంగణంలో ఆలయ వ్యవస్థాపకురాలు అనసూయ మాత గారి ఆధ్వర్యంలో వేద బ్రాహ్మణులచే లోక కళ్యాణం కోసం అమ్మవారు హోమం నిర్వహించి అన్నప్రసాదం భక్తులకు ఇవ్వడం జరిగింది. ప్రతి సంవత్సరం ఈ విధంగా హోమం నిర్వహించడం జరుగుతోంది. నిత్యం అమ్మవారికి పూజలు చేయడం జరుగుతోంది. ఈ ఆలయానికి చుట్టుపక్కల జిల్లాల నుండి, గ్రామాల నుండి భక్తులు ప్రత్యేకంగా వచ్చి వారి కోరికలను నెరవేర్చుకోవడం జరుగుతోంది.
ఓం విష్ణు రోగం వీర్యాని ప్రోజయ ప్రార్థివాని మమేర్జాసి యో అస్కవ. ఓం దీర్ఘానాగానద్యోగిరియ సునివిష్ణోపదాని జాతేన ప్రమాణేన పుణ్యాహం దీర్ఘమాయురస్తో మాన్ దోషౌ శ్రేమస్తో తాంబూలాని లోకమాత్రేన్మా ధృతయన్మా పుష్ఠేదా సావిత్రే జయా జయా దేవసేనా సదా స్వాహ మాతృలోకమాత్రః ధృతే పుష్టి తదా తుష్టి ఆత్మనా కులదేవతా బ్రహ్మే మాహేశ్వరి జయ గోమారి వైష్ణవి తదా వర ఇంద్రాణి చాముండ సప్తమాతృకా వినాయకం గౌరీ ఆదిషోడిమాతకా బ్రహ్మ.
ఓం దీర్ఘానాగాదేన పుణ్యః దీర్ఘమాయురస్తు. ఆవ్యాం స్థాపయామి, ఆవ్యాం స్థాపయామి. దిశేనా సదా సభా మా కోమాతః అక్కడే శరణం త్రంబకే గౌరి నారాయణి నమోస్తుతే. గౌరీ దేవతాభ్యో నమో నమః.
ఓం గౌరీ దేవతాభ్యో నమో నమః. మూర్ధానే ఘృతస్య దేవాయ ప్రతనావే వయం నామ ప్రభవామే ఘృతస్య ప్రణవస్య పరబ్రహ్మరుషే దేవతా దేవి గాయత్రి ప్రాణాయామే వినియోగః.
బస్ పరమాత్మా దేవి గాయత్రి దేవి గాయత్రి చంద ప్రాణాయామే వినియోగ.
ఓం భోం భవ మహా ఓం జనా ఓం తమదత్సవేత్ శ్రీమన్మహా ఇష్టదేవతాభ్యో నమో నమః.
ఓం భూ ఓం భువ. ఇష్టదేవతాభ్యో నమో నమః. కులదేవతాభ్యో నమో నమః.
కులదేవతాభ్యో నమో నమః.
గ్రామదేవతా దక్ష కపిలో గజనామలంబోధ
గ్రామదేవతాభ్యో ఏకదంతస్య కపిలో గజకర్ణకా లంబోదరస్య వికటో విఘ్ననాశో గణాయ
దుమ్రేతనాదక్షో బాల్చంద్రో ప్రశాంతే
బాలచంద్రో ఆభివిస్తార సిద్ధార్థం భోజితో యసురాసురే సర్వం తస్మై శ్రీ గణాధిపతయే నమః.
సర్వజ్ఞాతస్య శ్రీగణాధిపతే నమః. సర్వమంగళ మాంగళ్యే
సర్వమంగళమాంగళ్యే శివేషా మంగళమేషామసో భగవాన్ మంగళాయ తనోహరే
మంగళాయతనో హరి దేవాయ
పదకొండోసారి దండ పెట్టుకుంటే నమః.
నమః.
స్వాహ వైశ్వానరాయ నమః.
వైష్ణరాయ నమః.
జాతవేదసే స్వాహ.
శేషుర్మాం సోమరాయరాదివేద.
జాతవేదసే యజ్ఞపురుషాయ స్వాహ.
ఓం శాంతాకార భుజేసేనం పద్మనాభం సురేశం విశ్వాధారగణేనం మేఘవర కాంతకమలనయనం యోగి విధ్యానవంద్యం వందే విష్ణు ఓం.
ఓం మహాదేవతాం లక్ష్మీకాంతం గోవిందమ్మ.